అన్న, శ్రీచరణ్ మాట్లాడుతున్నారు.
Hello.
Hello Sricharan.
Yeah, hi అన్న.
ఎట్లా ఉన్నావమ్మా?
యా, ఇప్పుడు బాగానే ఉన్నానన్న. ఇప్పుడు
ఏమైంది? నేను ఏమైనా ఫ్రాక్చర్స్ ఏమైనా ఉన్నాయా లేక ఎట్లా దెబ్బలా, ఇంటర్నల్ వూండ్సా?
అంటే ఇప్పుడు డాక్టర్స్ ఇప్పుడు ఎక్స్రేస్ అవి తీస్తారంట, స్కానింగ్ అవన్నీ అయ్యాక రిపోర్ట్స్ వస్తాయి.
అదే మా చూసిన వీడియో చూసిన, very very sorry, Unfortunate, truly truly unfortunate.
yeah. అన్న.
I also condemn it. అందరం కూడా మా పార్టీ నుంచి కూడా ఖండించామండి. కాకపోతే అది వద్దాం అనుకున్నాను, నేనేమో దూరంలో ఉన్నాను తమ్ముడు.
అన్న. అన్న అన్న.
We're all with you, we're all with you.
Yeah.
In the last 10 years, గత 10 సంవత్సరాలు ఎన్నటి ఇట్లాంటి జరగలేదు.
అన్న. అన్న.
ఇప్పుడు కూడా ఇట్లాంటి జరగడం అనేది నిజంగా కూడా మంచిది కాదు.
అన్న.
Only thing is I just wanted to express solidarity.
Yeah, thank you అన్న.
We're all with you, Charan.
Thanks for your concern అన్న, thank you so much.
మీరు కొద్దిగా మీరు వచ్చిన తర్వాత, డిశ్చార్జ్ అయిన తర్వాత నేను కలుస్తాను. మీరు లేదంటే ఒకవేళ after the reports come, let me know. Krishank ఉంటాడు.
Sir.
After the reports come, let me know if there's anything I need to do, చెప్పండి.
అన్న అన్న.
హాస్పిటలైజేషన్ కానీ ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కానీ anything is needed, let.
Sure అన్న, షూర్ అన్న.
Thank you, Charan. Take care.
Thank you అన్న, thanks for your concern, thank you.
Bye bye.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.